Serial నటి vishnupriya Siddharth Varma ఈ జంటకి ప్రత్యేకమైన పేరు పెట్టక్కర్లేదు. తక్ చక్కని సీరియల్స్తో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటారు. జీ తెలుగు, మాటీవీ వంటి సీరియల్స్లో వరుసగా అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఇక సొంత సోషల్ మీడియా అకౌంట్స్ రూపంలో కూడా ఆడియన్స్ని ఎప్పటికప్పుడు ట్రెండీ వీడియోస్తో అట్రాక్ట్ చేస్తూ కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ జంటకి పెళ్ళైనప్పటికీ కూడా ఎప్పుడు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటారు అంటూ నెటిజన్స్ ఎప్పటికప్పుడు వీళ్ళకి ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉంటారు. ఇక విష్ణు ప్రస్తుతం తన కెరియర్లో బిజీగా ఉందని, పర్సనల్ లైఫ్ కోసం ఎటువంటి అప్డేట్స్ నైనా మీతో షేర్ చేసుకుంటాను అంటూనే ఇప్పటికే విష్ణుకి సంబంధించిన ఒక శ్రీమంతం విజువల్స్ నెట్టింట హల్చల్గా మారాయి. అయితే ఆ శ్రీమంతం వేడుకను చూసి మీరు తల్లి కాబోతున్నారా అంటూ నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్నలపై తనైతే ఒక క్లారిటీని ఇస్తూ అదంతా ఒక సీరియల్ షూటింగ్ భాగమంటూ, ఇక రియల్ లైఫ్లో అలాంటిది ఏమైనా ఉంటే తప్పకుండా మీతో పంచుకుంటాను అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఎలిగెంట్స్ లుక్స్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపించేస్తున్న విష్ణుకి సంబంధించిన కొన్ని విజువల్స్ని నెట్టింట అందరినీ ఆకట్టుకుంటున్నాయి. వాటిని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.